అందరికీ నమస్తే. నాకు పాప పుట్టింది. పాప పుట్టి ఈ రోజుకి 21 డేస్ అవుతుంది. ఈరోజు ఉయ్యాలలో వేస్తున్నాము. దానికంటే ముందు ఇట్లా బాలింతతోటి నూతిలో శాతాడేయించడం ఉంటుంది. నేను ఇక్కడ అదే చేస్తున్నా. మాకు నూతి లేదు కాబట్టి ఇత్తడి బిందెలో నీళ్లు నింపి దాన్ని నూతి అనుకోమని చెప్పేసి అక్కడ పూజ చేయిస్తారు. మాకే కాదు, మా ఊరంతా తిరిగినా కూడా ఒక నూతి కూడా ఉండదు. అందుకని చెప్పేసి ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎవరైనా ఇట్లనే చేస్తారు నూతిలో శాతాడేయించడం అంటే. మా విశ్వజిత్ పుట్టినప్పుడు కూడా ఇట్లనే చేసిన నేను. అండ్ ఫస్ట్ దానికి సున్న బొట్లు పెట్టేసి, పసుపు బొట్లు పెట్టేసి గౌరమ్మకి పూజ చేసిన తర్వాత ఇంకా నూతిలో శాతాడేయించడం ఉంటుంది. అంటే నూతిలోనే పత్తి గింజలు వేయిస్తారు, నూనె పోయిస్తారు, పాలధార రావాలని చెప్పేసి కోరుకోవాలి నేను. నెక్స్ట్ నూతిలో శాతాడేసి 5 సార్లు చేది ఆ చెంబులని నింపాలి. తర్వాత ఆ తమలపాకులో ఉన్న గౌరమ్మని ఎవరికైనా ఒడిలో పెట్టాలి. ఎవరికైనా అంటే ఎవరైనా పిల్లలు లేని వాళ్ళకి లేదా రెండవ సంతానం కావాలనుకునే వాళ్ళకి అది పెడితే అదండి వాళ్ళు ప్రసాదం లాగా తీసుకొని తింటారు. సో వాళ్ళకి పిల్లలు పుడతారని చెప్పేసి నమ్మకం అన్నమాట. దాన్ని ఈడమివ్వడం అంటారు. నేను లాస్ట్ టైము మా వదినకే ఇచ్చిన అండ్ ఈసారి కూడా మా వదినకే ఇస్తున్నా ఇది అన్నమాట. సో నా నూతిలో శాతాడేసే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. దీని తర్వాత ఏంటంటే ఇంట్లోకి తీసుకెళ్ళి పాపని ఉయ్యాలలో వండేసి ఇంకా పేరు పెడతారు. పేరు పెట్టిన తర్వాత ఓడిబియ్యం పోయడము అవన్నీ ఉంటాయి.
అండ్ మీ దగ్గర కూడా ఇట్లా తొట్లే రోజు నూతిలో శాతాడ వేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఉయ్యాలలో వేయడంని తొట్లే ఆర్ బారసాలు అంటారు. మా అత్తమ్మ వాళ్ళ సైడ్ పురుడు అంటారు. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి.